Hi friends, welcome to Sathwika kitchen and vlogs. పెద్దరమావాస్య జరుగుతుంది కదా, అయితే ఆ పెద్దరమావాస్య రోజు పితృదేవతలు ఎంతో ఎదురు చూస్తూ ఉంటారంట. మనం ఏవైనా ప్రసాదాలు కానీ వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ కానీ చేసి పెడతారేమోనని చాలా ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి ఇంట్లో పెద్దరమాస ముందు నుంచి ఒక వారం రోజుల ముందు నుంచి పెద్దలను గుర్తు చేసుకోవటం కానీ, లేదంటే వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ చేసి పెట్టడం కానీ ఆ విధంగా చేస్తుంటారు. మేమైతే ఈ విధంగా గారెలు పోలెలు స్పెషల్గా చేస్తాము. గారెలంటే అన్ని పప్పులను ఫస్ట్ గిర్నీకి పట్టిస్తాము. కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు అన్నీ సేమ్ క్వాంటిటీలో పోసి దాన్ని కొంచెం దొడ్డుగా గిర్నీకి పట్టిస్తాము. తర్వాత దాన్ని కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో తడిపి ఈ విధంగా పూరీ ప్లేస్లో ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టుకొని గారెల్లాగా గోలిస్తాము. ఇది మామూలు టైంలో ఎప్పుడు కూడా చేయము, ఓన్లీ పెద్దరమాస రోజు మాత్రమే, లేదైనా లేదంటే ఎవరైనా చనిపోయిన దినం ఉంటుంది కదా, అదే రోజు మాత్రమే చేస్తారు. ఇవన్నీ చేసిన తర్వాత పెద్ద మనుషులకు అంటే మన దగ్గర ఎవరిదైనా పెద్దవాళ్ళది ఫోటో కానీ ఏదైనా ఉంటే దాన్ని ఒక పీటను చక్కగా కడిగి దానిపైన పెట్టేసి మనం వంట చేసినవన్నీ ఒక ఇస్తరాకులో పెట్టి వడ్డించి నైవేద్యంగా పెట్టుకుంటాము. ఇది కాకుండా అతి ముఖ్యమైనది ఏంటంటే బ్రాహ్మణునికి సాహిత్యం ఇవ్వాలి. ఆ సాహిత్యంలో బియ్యము ఎవరికి తోచినవి వాళ్ళు ఇవ్వచ్చు. మేమైతే బియ్యము, ఒక రెండు మూడు రకాల కూరగాయలు, పప్పులు, అన్ని రకాల పప్పులు, కందిపప్పు, మినపప్పు, పెసరపప్పు, ఆ విధంగా మన దగ్గర ఏవైతే అవైలబుల్గా ఉంటాయో అవన్నీ పప్పులను మనం అందులో బ్యాగ్లో పెట్టేసి పంతులకి దక్షిణ ఇచ్చి కాళ్ళు కడిగి పంతులకి సాహిత్యం ఇస్తే చాలా మంచిది. పితృదేవతలు ఎంతో సంతోషిస్తారట. దాంతోపాటు దక్షిణ పెట్టొచ్చు, లేదంటే చనిపోయిన వాళ్ళ గుర్తుగా ఏదైనా పంచ కానీ మనకి ఇష్టమున్న తోచింది ఏదైనా వారికి దానంగా ఇస్తే చాలా మంచి జరుగుతుంది. అందుకే మేము ఏదైనా ఒకటి దానంగా ఇస్తాము. చూడండి, ఈ విధంగా పోలెలు గారెలు అయితే రెడీ అయిపోయాయి. నైవేద్యం కోసం అయితే నేను ఈ విధంగా చేసుకున్నాను. ఈ పెద్దరమావాస్య రోజు చాలా టైం పడుతుంది. దాదాపు ఇవన్నీ చేయటానికి మార్నింగ్ దాదాపు నేనైతే సెవెన్ నుంచి లెవెన్ ఓ క్లాక్ వరకు జరిగింది టైం అంతా. తర్వాత దండను కుచ్చేసుకొని ఫోటోను చక్కగా అలంకరించుకొని దండ వేసేసి అన్నీ ఇస్తరాకులో నైవేద్యంలాగా పెట్టేశాను. పెద్ద మనుషులు మనకు పైనుంచి దీవిస్తూ ఉంటారంట. ఈరోజు మనము ఖచ్చితంగా పూజ చేసుకొని ఇవన్నింటినీ నైవేద్యంగా పెట్టి మనస్ఫూర్తిగా మొక్కుకోవాలి. చూడండి, నేనైతే ఇస్తరాకులో ఈ విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసిన వాటన్నింటినీ వడ్డించుకుంటున్నాను. సాబ్దనాలతో ఖీర్ చేశాను. అవైతే గారెలకు పెట్టుకొని తింటారు కాబట్టి చాలా ఇష్టం అని చెప్పేసి అవి పెట్టాను నేను. తర్వాత అన్నము, కూరగాయలు, సాంబారు, పెరుగు, అదేవిధంగా కొంచెం నెయ్యిని కూడా పెట్టుకున్నాను.
ఇవన్నీ ఫోటో ముందర పెట్టి మనం నీళ్లు వారించి చక్కగా అందరం ఇంట్లో ఎంతమంది అయితే ఉంటే అంతమందిని మనసారా మొక్కుకోవాలి. ఈ పెద్దరమావాస్య రోజు ఖచ్చితంగా పైన ఏదో ఒక రూపంలో వాళ్ళ కోసమని తిరుగుతూ ఉంటారట, మనల్ని గమనిస్తూ ఉంటారట. వాళ్ళకి ఇష్టమైనవన్నీ పెట్టి వాళ్ళను శాంతింపజేసినట్టయితే అంతా బాగుంటుంది, అంతా మంచి జరుగుతుంది అనేసి అయితే చెప్తారు. చూడండి, నేనైతే పోలెలు గారెలు అయితే చేసుకున్నాను. వాటిని కూడా దీంట్లో వడ్డించుకొని ఫోటో ముందరైతే పెట్టుతున్నాను. సమరు ఉండాలంటారు కాబట్టి అన్నం పైన కొంచెం నెయ్యిని కూడా వేస్తున్నాను. ఇలా వడ్డించి ఫోటో ముందర పెట్టిన దాన్ని కొద్దిసేపటి తర్వాత దాన్ని తీసుకొని ఇంట్లో భోజనం చేసేటప్పుడు అందరము కలిపి ఈ ప్రసాదాన్ని అందరము కొంచెం కొంచెంగా పెట్టుకొని తినాలి. మా ఇంట్లో అయితే ఈ విధంగా జరుపుకున్నాము. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.